ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతమయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగము అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతువులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించి రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రుడు ఓన్ హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియము రాశి గురించి తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క లగ్నము లేదా రాశి నుంచి పంచమ స్థానము కోణ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం మీకు ఖచ్చితంగా సినిమా ఫీల్డ్ క్రియేటివ్ ఫీల్డ్స్ లేకపోతే ఎనీ డిజైనింగ్ ఫ్యాషన్ బ్యూటీ ఫ్యాషన్ లగ్జరీకి సంబంధించిన ఏదైనా దాని మూలంగా మీకు తన యోగాన్ని ఇస్తాడు కోణంలో ఉన్నందుకు గ్రహం గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఈ శుక్రుడు ఆరులోకి వెళ్తాడు తర్వాత ఆరులోకి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం గురువులతోని స్త్రీలతోని విద్యా సంస్థలలో జాబ్ చేసేవారు బ్యాంకులో చేసేవారు స్త్రీలతో అనవసరంగా ఏదైనా డిస్ డిస్ప్యూట్స్ గొడవలు ఇస్తాడు అక్కడ ఆరులో రెండు శుభగ్రహాలు ఉండడం అంత మంచిది కాదు కాకపోతే అక్కడ ఉన్నప్పుడు రెండవ స్థానాన్ని చూస్తాడు కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది ఫైనాన్షియల్ విషయంలో చిన్న ఫ్రాడ్ కూడా ఉంటుంది ఎందుకంటే రెండవ రాకుంటే శనొచ్చి కలుస్తున్నాడు కాబట్టి ఎవరో ఏదో చెప్పడం మీకు ఎందుకు లక్షకు ముప్పై వేలు ఇస్తాం నలభై వేలు ఇస్తాను యాభై వేలు ఇస్తామని అలాంటివి నేను చాలా చూస్తున్నాను జనాలు చెప్పుకుంటున్నారు పాపం కాబట్టి ఇటువంటి విషయాల్లో మకరం వారు చాలా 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 జాగ్రత్తగా ఉండండి గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే అష్టమంలో కుజుడు కేతువు కలిసి ఉన్నారు కాబట్టి తాతగారి ఆస్తి మీరు ఏదైనా ఒక మిషనరీ కొనుగోలు చేసే విషయంలో లేకపోతే ఏదైనా మిషనరీలో మీరు వర్క్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ చేయవలసిన ఏవైనా సరే కొన్ని కొన్ని వదిలేసిన టైం కాదు తర్వాత చేసుకున్న అటువంటి తప్పిదాలు ఏమైనా చేస్తున్నారా ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మెయిన్గా అలాగే ఇష్యూప్పుడు ఐదులో ఉన్నప్పుడు కూడా ఏం చేస్తారంటే విదేశీ ధన యోగాని విదేశాల్లో ఉద్యోగ యోగాని విదేశీ క్లయింట్స్ ఎక్కువగా రావడం ఇటువంటి వాటికి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ మీకు అన్ని విధాలా బాగుండాలి ఈ శని రాహు కుజకేతు యొక్క ప్రభావం పడకుండా శుక్రుడు యొక్క ఫలితాలు సంపూర్ణంగా రావాలి అంటే నవగ్రహాల్లో ముఖ్యంగా మీరు శని రాహు కుజుడు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మంగళ శనివారాలు ఆదివారం కూడా చేస్తే మంచిదే అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు నామస్మరణ అమ్మవారి నామస్మరణ ఓం శ్రీమాత్రే నమ అనేది చేయండి మరీ ఎక్కువగా కొంచెం ఫైనాన్షియల్ విషయంలో ఎక్కువ ఫ్రాడ్స్ అవుతున్నాయి ఇబ్బంది అవుతుంది కొంచెం అన్ఈినెస్ ఎక్కువగా ఉంది హెల్త్ పరంగా కూడా కొంచెం ఎక్కువ బాడీ పెయిన్స్ అవి ఉన్నాయి అనుకునేటువంటి వారు కాస్త ఓం హెల్త్కి ఏంటంటే ఓం సర్వవ్యాధి సర్వమృత్యు సర్వమృత్యునివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మచనాశిని అయి నమకా చేసుకోండి ఫైనాన్షియల్ దానికి మీరు శని రాహుల్ రెండులో ఉన్నందుకు శని ప్రభావం ఎక్కువగా పడకూడదు కాబట్టి దుర్గాష్ం చేసుకున్నాము లేదా ఓం అనాకలిత సాదృశ్య చువుకశ్రీ విరాజితాయి అనమాట దీనివల్ల ఏంటంటే వక్రించిన శని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌసెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌసెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శనిగ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగే కిడ్నీసు దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ఇరవై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉండే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అంటే అది ఉండే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం మీ దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతువు వరకు కూడా ప్రతి గ్రహము దాని కారకత్వాలు అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఎందుకంటే సుఖాలను ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండు శుక్రుడు మంచిగా లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాబట్టి ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపం చూడకోసారి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడమో ఆరో స్థానంలో శత్రుక్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చర్స్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను నేను మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయం నేను చెప్తున్నటువంటి కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్ని స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ రిపేరే పక్కన ఉంది అంటుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఎందుకో జీవితం భాగస్వామి దగ్గరగా లేరు అంటుంటారు కాజా శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమోద్యమే శుక్రమౌర్ధమే ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలి అంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీలు లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్టన్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి ట్వెల్వ్ రాశీస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడు శుక్రుడున్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుక్కుంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటినా కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఇటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాన్ని చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క అన్నదమ్ములు ముఖ్యంగా అక్క జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడ్డం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడో ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే నువ్వులు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో గనక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ని ఇస్తుంది సో ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్కి ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియ నమ అని నమస్మరణ చేయండి దీంతోపాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ